Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి బార్ ఓనర్ దగ్గరికి వచ్చి అతన్ని ఇంటరాగేట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఆ బార్ ఓనర్ చెప్పేవన్నీ అబద్ధాలు అని తెలుసుకుంటారు జేడీ అండ్ కేడీ. అసలు చనిపోయిన మల్లన్న లైటరే వాడతాడు, మ్యాచ్ బాక్స్ వాడడు అని వాళ్ళ వైఫ్ చెప్తే, ఇటువైపేమో ఈ బార్ ఓనర్ మల్లన్నకి యువరాజ్కి ఎందుకు గొడవైందంటే మల్లన్న లైటర్ వాడడు కానీ యువరాజ్ లైటర్ అడిగాడు అని మల్లన్న వాళ్ళ వైఫ్ చెప్పిన దానికి క్వైట్ ఆపోజిట్ చెప్తాడు బార్ ఓనర్. అప్పుడు అర్థమైపోతుంది జేడీ అండ్ కేడీకి, సరే నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి జరగాల్సిందంతా చెప్పు అని అంటాడు కేడీ. ఒక్కసారిగా బార్ ఓనర్ షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతారు. ఎందుకంటే మల్లన్నని చంపింది యువరాజ్ కాదు, నువ్వు మల్లన్న భార్య కాబట్టి అని అంటుంది జేడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బార్ ఓనర్. ఏంటి లేదు లేదు అని అంటుంటే అప్పుడే కొంతమంది రౌడీలు వస్తారు. ఏంటి ఏంటి న్యూసెన్స్, అతన్ని వదిలేసి మీరిద్దరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి లేకపోతే అని రౌడీలు బెదిరిస్తుంటే కేడీ ఒక్కటి కొడతాడు ఆ రౌడీని. ఒక్కసారిగా రౌడీ వెళ్ళి అవతల పడతాడు. ఇంకొక రౌడీ జేడీని అటాక్ చేస్తుంటే జేడీ సింహంలా మారి ఒక్క కిక్కిస్తుంది వాడికి, వాడు అవతల పడతాడు. అలా రౌడీలందరి కాళ్ళు చేతులు విరిచి బాగా కొట్టి అలా ఆ బార్ ఓనర్ కాలర్ పట్టుకొని బయలుదేరుతారు జేడీ అండ్ కేడీ. ఇంటరాగేషన్ రూమ్లో అతన్ని కూర్చోపెట్టి అడుగుతారు, చెప్పు ఎందుకు చేశావు, మల్లన్నని నువ్వు చంపి ఎందుకు యువరాజ్పై నిందలు పడేలా చేశావు? మల్లన్న ఎప్పుడు ఎవరితో గొడవ పెట్టుకునేవాడు కాదు అని వాళ్ళ వైఫ్ అనింది, కానీ గొడవ పెట్టుకున్నాడు. అది మాత్రమే కాదు, ఆ సూట్ కేస్ని కొనింది నువ్వే, మెడికల్ బిల్స్ కూడా నువ్వు చూపించిన హాస్పిటల్లోనే ఉందని అర్థమైంది, కాబట్టి నిజం చెప్పు లేకపోతే అని జేడి గట్టిగా అడుగుతుంది. వద్దు మేడం, చెప్తాను చెప్తాను మేడం అని జరిగింది చెప్తాడు బార్ ఓనర్. ఇంకా బార్ ఓనర్ అండ్ మల్లన్న వాళ్ళ వైఫ్ ఇద్దరూ ప్రేమించుకుంటారు. కానీ అదే బార్లో పనిచేస్తున్న మల్లన్నకి ఈ విషయం తెలీదు. ఇంకా అప్పుడే కొద్ది రోజులైన తర్వాత మల్లన్న వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అవుతుంది. ఆ హాస్పిటల్కి సంబంధించిన రిసిప్టే జేడీకి ఇంట్లో దొరికిన రిసిప్ట్. ఇంకా డాక్యుమెంట్స్ని చూస్తూ ఉంటుంది జేడీ. తను ప్రెగ్నెంట్ అయింది, నా దగ్గరికి వచ్చింది. నీ ఎలా అయినా నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది. నాకు తనంటే ఇష్టం. నా భార్య కూడా 2 months బ్యాకే చనిపోయింది. కాబట్టి ఎలా అయినా మల్లన్న వాళ్ళ వైఫ్ని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ మాకు అడ్డుగా ఉన్నది మల్లన్నే. అందుకే మల్లన్నని చంపేయాలని మేము డిసైడ్ అయ్యాం అని అంటాడు. జేడీ కేడీ చూస్తూ ఉంటారు. మరి యువరాజ్ని ఎందుకు ట్రాప్ చేశారు అని అడుగుతారు. అది కూడా చెప్తాను మేడం, మల్లన్నని మేము చంపేశాం, అది కూడా ఒకరి ఆర్డర్తో అని అంటారు. ఎవరు వాళ్ళు అని అడిగేసరికి దేవా ఎప్పుడు మా బార్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. దేవా ఒకరోజు మీనంతో ఫోన్ చేయించాడు అని. హలో బాయ్, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని అడుగుతారు. రేయ్, నేను ఒకటి ఫోటో పంపిస్తాను, వాడు అదే దారిలో వస్తాడు, కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు చేయి. ఒకడిని వేసేసి వాడి అకౌంట్లోకి మొత్తం వేసేయి, అప్పుడు నేను నీకు డబ్బులు ఇస్తాను, కేసు కూడా నీ పైకి రాకుండా చేస్తాను, సరేనా అని అంటారు. బాయ్, నాకు ఒకడిపై ఎప్పటి నుండో పగ బాయ్, కాబట్టి వాడినే ఇరికిస్తాను అని కాల్ కట్ చేసి ఇంకా మల్లన్న వద్దు అన్నా మల్లన్నకి ఫుల్గా డ్రింక్ చేపిస్తాడు బార్ ఓనర్. ఇంకా అలా మల్లన్న తూలుతూ కరెక్ట్గా యువరాజ్ కార్ వచ్చేసరికి అలా ఓనర్ తోసేయడంతో మల్లన్న యువరాజ్ కార్ కింద పడ్డం, ఇద్దరికి గొడవ అవడం, అదంతా రికార్డ్ అవ్వడం అదంతా జరుగుతుంది. ఇంకలా మల్లన్నతో గొడవైన తర్వాత మల్లన్న వెళ్ళిపోతే వాడి తలపై, మల్లన్న తలపై రాడ్డుతో కొట్టి ఇంకతన్ని పైకి పంపించేసి సూట్ కేసులో వేసి ప్యాక్ చేసి మధ్యలో యువరాజ్ ఇంకా స్మోకింగ్ కోసం కిందకి దిగితే యువరాజ్ చూడని టైంలో యువరాజ్ డిక్కీలోకి, కార్ డిక్కీలోకి మల్లన్న డెడ్ బాడీ నా సూట్ కేసులో ఎక్కిస్తారు బార్ ఓనర్ అండ్ మల్లన్న వాళ్ళ వైఫ్. ఇదంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీకేడి. అంటే నువ్వు ఎప్పటి నుండో మల్లన్నని చంపేయాలనుకుంటున్నావు, కానీ నీకు మీనన్ ఆర్డర్ ఇవ్వడం వల్ల నువ్వు ఇలా చేసావు అంతేనా అని అంటారు. అవును మేడం అని అంటారు. నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు చేసింది క్రైమ్, ఒక మనిషిని చంపేశావు. అయినా నువ్వు ఒక పెళ్ళైన భార్యతో అలా ఉండడం తప్పు, కాబట్టి నిన్ను ఇక్కడే అరెస్ట్ చేసి ఉంచుతాం. నీకు వచ్చేది కూడా నాన్ బెయిలబుల్ వారెంట్, నువ్వు ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను అని జేడీ కేడీ అలా ఇంకా వెళ్ళిపోతారు. సాధు నాయకేమో జై హింద్ జేడీ, కేసు అప్డేట్ ఏంటి అని అడుగుతారు. సార్, మొత్తం మేము ఇంట్రాగేట్ చేశాక తెలిసింది ఏంటంటే కావాలనే చంపేశారు సార్, కాకపోతే వాళ్ళు మీనన్ పేరు కూడా చెప్తున్నాను అని అంటారు. వాట్, ఇందులో మీనన్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడా? అయితే ఈ కేసు చాలా పెద్దది. అయితే ఎలాగో బార్ ఓనరే ఈ హత్య చేశాను అని ఒప్పుకుంటున్నాడు కాబట్టి Yuvraj will be free now, ఇప్పుడు అతను కల్ప్రిట్ కాదు అని అంటారు సాధునాయక్. అవును సార్ అని అంటారు. అయితే మీరే యువరాజ్ని ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అప్పచెప్పిరండి అని సాధునాయక్ అంటారు. Thank you sir అని ఇంకా యువరాజ్ దగ్గరికి వస్తారు జేడీకేడి. యువరాజ్, మీరు నిర్దోషి అని నిరూపణ అయింది, రండి వెళ్దాం అని యువరాజ్ని జేడీకేడి తీసుకువెళ్తారు. ఇంకా అలా ఇటువైపు హబ్బోడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది వైజయంతి. ఇంకెక్కడ వస్తాడు, రాడు, ఎందుకంటే వాడు చేసింది తప్పు కాబట్టి అని ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. లేదు, అబ్బోడు చేసింది తప్పేమీ కాదు, వాడు వస్తాడు అని వైజయంతి ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్ ఎవరిదో కాదు, వీళ్ళదనమాట. ఇంకా వెంటనే జేడీకేడి లోపలికి తీసుకొస్తారు యువరాజ్ని. ఇదిగోండి యువరాజ్ని తీసుకువచ్చామని చెప్పి ఇంకా యువరాజ్ని అలా లోపలికి తీసుకువెళ్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా అలా యువరాజ్ని హ్యాపీగా చూస్తూ ఉంటారు నిషికా వాళ్ళు. యువరాజ్ ఎలాంటి తప్పు చేయలేదని మేము నిరూపించుకున్నామని చెప్పి జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే కౌశికి జేడీకేడి దగ్గరికి వస్తుంది. జేడీ, 1 మినిట్, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. చెప్పండి చెప్పండి కౌశికి గారు, ఏం మాట్లాడాలి అని అడుగుతారు. మిమ్మల్ని ఎప్పటి నుండో లంచ్కి ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను, మీరు మా ఇంటికి రేపు లంచ్కి వస్తారా అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీకేడి. యాక్చువల్లీ రేపు మాకొక సీరియస్ ప్రాజెక్ట్ ఉంది, దానిపై వర్క్ చేయాలి అని అంటారు. హో అవునా, బట్ మర్చిపోకండి, మీకెప్పుడు టైం ఉన్నా జస్ట్ కాల్ మీ, నేను లంచ్కి ఏర్పాట్లు చేస్తాను, మీరు తప్పకుండా మా ఇంటికి లంచ్కి రావాలి, ఓకేనా అని అంటుంది కౌశికి. తప్పకుండా, కలవాల్సిన టైం వచ్చినప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్గానే కలుస్తాం కౌశికి గారు, మేము వెళ్ళొస్తామని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు జేడీ కేడీ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా కౌశికి ఫ్యామిలీ అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే జగదాత్రి కేదార్ ఇంటికి వస్తారు. జగదాత్రి రండి, మీరు చెప్పినట్టే యువరాజ్ నిర్దోషిగా బయటికి వచ్చాడు, భోజనం చేయండి అని అంటారు. అవును వదినా, శ్రీవల్లి ఎక్కడా అని అడుగుతారు. దానికి ఇక్కడ కూర్చొని తినే అవసరం లేదు, అందుకే నేనే లోపల ఉండమని చెప్పా అని అంటుంది వైజయంతి. వైజయంతి, నువ్వు అసలు మనిషివేనా? అలా చెప్పచ్చా? ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
నేను వెళ్ళి తన్ని తీసుకువస్తాను అని పాపం సుధాకర్ వెళ్తారు. ఇంకా సుధాకర్ వెళ్ళేసరికి అలా రూమ్లో కూర్చొని ఉంటుంది శ్రీవల్లి. అమ్మ శ్రీవల్లి రామ్మ అని అంటారు. పర్లేదు సార్, ఎలాగో అమ్మ నన్ను రావద్దు అనింది కదా, అందరిలో నేను అలా కనబడడం అమ్మకి ఇబ్బందిగా ఉందేమో, అందుకే నన్ను రావద్దు అనింది. పర్లేదు సార్, మీరందరూ భోజనం చేశాకే నేను చేస్తాను అని అంటుంది శ్రీవల్లి. అయ్యో అలా అంటావేంటమ్మా, సరే నేను నీకోసం భోజనం తీసుకొస్తాను అని సుధాకర్ అలా పాపం భోజనాన్ని తీసుకొచ్చి శ్రీవల్లికి తినిపిస్తూ ఉంటారు. అదంతా చూస్తూ జగదాత్రి కేదార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా పాపం అలా చూస్తూ ఉంటారు సుధాకర్ వాళ్ళని. వీళ్ళ బంధం చూస్తుంటే నిజంగా ఒక తండ్రి కూతురికి భోజనం తినిపిస్తున్నట్టు ఉంటుంది కదా కేదార్ అని అంటుంది. అవును దాత్రి, నిజంగా నాకైతే అలాగే అనిపిస్తుంది అని అంటాడు పాపం కేదార్. ఇంకా వెంటనే కేదార్ ఆలోచనలో పడతాడు. ఏమైంది కేదార్ అని అడుగుతుంది. దాత్రి, మనం అనుకున్నాం కదా ఒకసారి అచ్యుతాపురం వెళ్ళాలని, ఎలాగో నాకు చెల్లెలుందని కన్ఫర్మ్ అయింది. శ్రీవల్లి కాకుండా ఇంకా ఎవరుంటారో ఒకసారి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి అని అంటారు కేదార్. నిజమే, మనం ఒక పని చేద్దాం, సుహాసిని అత్తయ్య గారి ఫోటోని న్యూస్ పేపర్స్లో పాంప్లెట్స్లో వేయిద్దాం. అప్పుడు ఖచ్చితంగా నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా వాళ్ళు వస్తారు కదా, సరేనా అని అంటారు దాత్రి. సూపర్ ఐడియా దాత్రి, అయితే రేపే ప్రెస్ వాళ్ళకి చెప్పి అమ్మ ఫోటోని ఇస్తాను, మీడియాలో సర్క్యులేట్ చేసేలా చేస్తాను అని కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కేదార్ జగదాత్రికి చెప్పినట్టే సుహాసిని ఫోటోని న్యూస్ పేపర్స్లో, పాంప్లెట్స్లో, సోషల్ మీడియాలో అంతా సర్క్యులేట్ చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా అమ్మకి సంబంధించిన నా రక్త సంబంధం నా చెల్లెలు ఎక్కడ ఉన్నా తెలుస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా అన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా సుధాకర్ అయితే న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే సుహాసిని ఫోటో కనబడుతుంది. ఈ పైన ఫోటోలో ఉన్న ఆవిడ మా అమ్మ కాబట్టి మా అమ్మకి సంబంధించిన బంధువులు కానీ చుట్టాలు కానీ మా అమ్మకి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరున్నా మాకు ఫోన్ చేయాలని వినవి అని మీ కేదార్ అని చెప్పి రాసి ఉంటుంది. కేదార్ ఏంటిది అని అడుగుతారు సుధాకర్. నాన్న మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అని శ్రీవల్లి ఇలా ఇంకా మొత్తం సుహాసినికి సంబంధించిన వాళ్ళు ఒకరు ఉన్నారని, కేదార్ పుట్టిన ఒక 2 ఏళ్ల తర్వాత సుహాసిని ప్రెగ్నెంట్గా చూశానని గుమ్మాస్తా చెప్పాడని ఇదంతా వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుధాకర్. ఇదంతా దొంగతనంగా వైజయంతి వింటూ ఉంటుంది. గుమ్మాస్తానా, అతనెవరు అని అడుగుతాడు సుధాకర్. అదే మావయ్య గారు, అచ్యుతాపురంలో సుహాసిని అత్తయ్య గారికి కోట్ల ఆస్తి ఉంది కదా, కేదార్ కోట్ల ఆస్తికి వారసుడని వాళ్ళు చెప్పారు. తర్వాత అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు అని చెప్పారు. అందుకే అత్తయ్య గారిని వెతకడానికే మేము ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నామని చెప్పడంతో ఒక్కసారిగా అది విని వైజయంతి షాక్ అయిపోతుంది. ఏంది, ఈ కేదార్ గాడు ఆ శ్రీవల్లి ఇద్దరు కోట్లకి వారసులా? ఇది వినడానికి నమ్మశక్యంగానే లేదు, నిజమేనా అని వైజయంతి ఇంకా చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అవునమ్మా, ఒకప్పుడు తను చాలా రిచ్, నేనే తన్ని చాలా బాగా ప్రేమించాను. కానీ ఏం చేస్తాను, నా దురదృష్టవశాత్తు సుహాసిని నా జీవితంలో లేకుండా పోయింది అని అంటారు సుధాకర్. అయితే ఎలాగో వీళ్ళకి వేల కోట్ల ఆస్తుంది కాబట్టి ఆ ఆస్తిని నా పేరు మీదకి వచ్చేలా చేసుకోవాలా అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి. అమ్మి శ్రీవల్లి, రామ్మి, నీకు నా చేత్తో టిఫిన్ తినిపిస్తాను, నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతా ఉంది, నువ్వు చూస్తుంటే లక్ష్మీదేవిలా ఉన్నావు అని చెప్పి అప్పటి నుండి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది వైజయంతి. ఒక్కసారిగా వైజయంతి ప్రవర్తన చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి అమ్మ ఇంతలా మారిపోయింది అని అంటాడు యువరాజ్. ఏముంది, కన్న ప్రేమ కదా, అందుకే బయటపడినట్టుంది, ఇప్పుడు ఆ కన్న ప్రేమ ఉడికి ఉడికి కనబడుతుంది అని అంటారు. అవును చి అని యువరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో అబ్బోడింది నన్ను అసహించుకుంటున్నాడు, నేనేది చేసినా అబ్బోడి గురించే, అబ్బోడికి వచ్చే ఆస్తికి, నాకు ఆస్తి వస్తే వాడికే కదా అయ్యేది అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అలా పాపం వైజయంతి. ఇంకా వెంటనే సుధాకర్ చూస్తూ ఉంటాడు. వైజయంతి నీలో ఇంత ప్రేమేంటి అని అడుగుతారు. అదేంది బో అట్లా అంటావు, ఎంతైనా తన కన్న కూతురు కదా అని అంటుంటే ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు తను మీ కన్న కూతురు అంటున్నారు, తను ఎలా మీరు జన్మనిచ్చారో మాత్రం మీరు చెప్పలేకపోతున్నారు, కాబట్టి ఒక్కసారి మీకు శ్రీవల్లికి DNA test చేపిద్దామా అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతామట. వెంటనే ఇంకా అలా వైజయంతి ఏంది DNA టెస్టా, అయ్యో అడ్డంగా బుక్ అయిపోయానే అని అనుకుంటుంది. ఈ DNA test ఎందుకమ్మా అని అంటారు. మావయ్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి, అంతా అయిపోయిన తర్వాత మీరు మమ్మల్ని అడగండి, మేము ఈ ఇంటి వారసులమని కేదార్ మీ కన్న కొడుకని నిరూపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ ఏది అందులో ఫలించటం లేదు. ఆఖరికి ఈ DNA test మాత్రమే మాకు మిగిలింది. కాబట్టి మీకు, కేదార్కి, శ్రీవల్లికి మేము DNA test చేయించాలి అనుకుంటున్నాం. అప్పటికైనా మీకు నిజ నిజాలేంటో బయట పడతాయి కదా మావయ్య గారు అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా వైజయంతి ఇప్పుడు DNA test ఎందుకు అని అంటుంది. ఇంకా వెంటనే సుహాసిని ఫోటోని పేపర్లో చూస్తుంది శ్రీవల్లి. అమ్మ అమ్మ, నువ్వు నాకు ఇచ్చిన ఫోటో ఈ అమ్మదే కదా, ఈ అమ్మాయి ఎవరు అంటే అన్నయ్య కేదార్ అని మీరు రాసింది, ఈ పేపర్ మీరే వేయించారా అని అడుగుతుంది శ్రీవల్లి. అవునమ్మా శ్రీవల్లి, అన్ని నిజాలు తెలియాలంటే మనకి DNA test జరగాలి అని ఫిక్స్ అయ్యి ఇంకా డాక్టర్ని ఇంటికి పిలిపిస్తారు. శ్రీవల్లి డిఎన్ఏని అండ్ సుధాకర్ డిఎన్ఏని, కేదార్ డిఎన్ఏని తీసుకుంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది, ఛీ నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు అని ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. ఇంకా అలా DNA reports అయితే కొన్ని డేస్కి వస్తాయి. వచ్చి చూసేసరికి శ్రీవల్లి సుధాకర్ DNA match అవుతుంది. ఒక్కసారిగా సుధాకర్ షాక్ అయిపోయి వెంటనే వైజయంతి చెంప పగలగొడతాడు. ఛీ దుర్మార్గురాలా, నా కూతుర్ని నువ్వు ఇలా రోడ్డు పాలు చేసి నువ్వు మాత్రం కనీసం నిందలు వేస్తూ తన్ని బయటికి పంపించాలనుకుంటావా? కేదార్ శ్రీవల్లి నా వారసులు అనే నిజాన్ని చెప్పకుండా నన్ను ఇంతలా ఇంతలా టార్చర్ చేస్తావా? ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను, నా కళ్ళ ముందు నువ్వు ఉండొద్దు, బయటికి పో అని గట్టిగా వైజయంతిని గెంటేస్తూ ఉంటాడు. నాన్న నాన్న వద్దు నాన్న, అమ్మని గెంటేయద్దు, తను నాకు మోసం చేయొచ్చేమో, కానీ నేను మాత్రం పిన్నికి ప్రేమనే పంచుతాను నాన్న అని అంటుంది. అది వాళ్ళ సంస్కారం, ఇప్పటికైనా అర్థం చేసుకో, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా శ్రీవల్లి దగ్గరికి సుధాకర్, అమ్మ శ్రీవల్లి, కేదార్ మీరు నా వారసులు, రేపే ఈ విషయాన్ని నేను సగర్వంగా అందరితో చెప్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు సాక్ష్యాలు లేక దాచాను, కానీ ఇప్పుడు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మీరే నా వారసులని ప్రకటిస్తాను అని పాపం వెంటనే హ్యాపీగా ఇద్దరిని హక్ చేసుకుంటారు. ఒక్కసారిగా ఇంకా కేదార్ శ్రీవల్లి హ్యాపీగా ఫీల్ అవుతారు. యువరాజ్ నిషిక మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. వైజయంతి అలా ఇంకా శ్రీవల్లికి పని మనిషిలా ఇంట్లో కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.